హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Devi Tarun. ఈరోజు నేను నా స్టైల్ ఆఫ్ పులిహోర మేకింగ్ చూపించబోతున్నానండి. అంటే టెంపుల్ ఫ్లేవర్ వచ్చేటట్టు నేను ఇంట్లో పులిహోరని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపించబోతున్నాను. ముందుగా చింతపండుని తీసుకుని నానబెట్టుకుంటున్నానండి. నానబెట్టుకున్న తర్వాత చింతపండు గుజ్జు తీయడం కోసం అని చెప్పి ఇక్కడ నేను మిక్స్ చేస్తున్నానండి. నీట్గా మిక్స్ చేసేసి చింతపండు గుజ్జు తీయడం కోసం రెడీ చేశానండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు అండ్ ఆల్రెడీ నేను చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను కదండి, దాన్ని ఫిల్టర్ చేసుకుని ఆ గుజ్జుని సపరేట్ చేసుకుని ఆ గుజ్జుని ఆ పచ్చిమిరపకాయల్లోకి యాడ్ చేసి నీట్గా ఉడకపెట్టుకుంటున్నానండి. ఇలా ఉడుకుతున్నప్పుడే నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. నేను కల్లుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకుని నీట్గా ఉడకపెట్టుకుంటున్నానండి. నూనె పైకి తేలేంత వరకు ఉడకపెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడకబెట్టుకుంటే మన చింతపండు పేస్ట్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని సైడ్కి పెట్టేసుకుని నేను ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేను కుక్కర్లో పెట్టేశాను. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ఓపెన్ చేసిన వెంటనే రైస్ అనేది వేడివేడిగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి కలుపుకున్న తర్వాత దీంట్లోనే నేను ఆయిల్ని అండ్ పసుపుని కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడు పసుపుని యాడ్ చేస్తే కనుక బాగా మిక్స్ అవుతుంది, రైస్కి బాగా పడుతుందని చెప్పేసి నేను కుక్కర్ మూత ఓపెన్ చేసిన వెంటనే ఆయిల్ యాడ్ చేశాను. నెక్స్ట్ పసుపు యాడ్ చేస్తానండి. పసుపు యాడ్ చేసుకుని నీట్గా ఆ పసుపు అనేది రైస్ మొత్తానికి బాగా పట్టేంత వరకు నీట్గా కలుపుకుంటున్నానండి. నీట్గా అలా కలిపేసుకుని సైడ్కి పెట్టేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఆవాలు అండ్ మెంతులు కూడా వేసుకుని డ్రై రోస్ట్ అనేది చేసుకుంటున్నానండి. ఒక స్మెల్ అనేది వస్తుందండి. ఆ మెంతులు స్మెల్ వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని ఫైన్ పౌడర్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పౌడర్ లాగా ఫైన్ పౌడర్ లాగా మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత సేమ్ అదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని నేను పల్లీలు ఫ్రై చేసుకుంటున్నానండి. మీకు జీడిపప్పు కావాలన్నా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు జీడిపప్పు కావాలంటే. నేను పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే పచ్చిమిరపకాయలు అండ్ ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత తురిమిన అల్లం ముక్కలను వేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు అల్లం ముక్కలు తినడం ఇష్టం లేదు అలా తగిలితే అనుకుంటే మీరు కొంచెం నీట్గా దంచేసుకుని యాడ్ చేసేసుకుని ఆ పచ్చివాసన పోయేంత వరకు అల్లాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకుంటున్నానండి.
యాడ్ చేసుకుని కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, కొంచెం పసుపు, అలాగే మనం ముందుగానే ఆవపిండిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇప్పుడు కొంచెం యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇంగువను కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇంగువ మన పులిహోరకి మంచి టేస్ట్ని యాడ్ చేస్తుందండి, మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది. నెక్స్ట్ ఆల్రెడీ మనం ముందుగానే చింతపండు పేస్ట్ని రెడీ చేసుకున్నాం కదండి, ఈ రైస్కి సరిపడా నేను చింతపండు పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని ఆ పోపు ఏదైతే ఉందో అది చింతపండు మిక్స్ అయ్యేటట్టు నీట్గా కలుపుకొని నూనె పైకి తేలేంత వరకు కలుపుకోవాలండి. ఇలా నూనె పైకి అలా తేలిన తర్వాత నెక్స్ట్ ఆల్రెడీ మనం ఆయిల్ని పసుపు వేసుకుని కలుపుకున్న రైస్ అనేది ఉంది కదండి, ఆ రైస్ని యాడ్ చేసేస్తున్నానండి. యాడ్ చేసేసుకుని కింద పేస్ట్ ఏదైతే ఉందో అది రైస్ నీట్గా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకునే టైంలోనే మీరు ఆల్రెడీ ఆవపిండిని మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం, ఇందాక ఆల్రెడీ కొంచెం యాడ్ చేసాం కదండి, ఇప్పుడు ఇంకా కొంచెం పైన యాడ్ చేసేసుకుని కలుపుకోవచ్చండి. ఆ ఆవపిండి వల్ల మనకి టెంపుల్ స్టైల్ టేస్ట్ అనేది వస్తుందండి. టెంపుల్లో మనకి పులిహోర ప్రసాదం అనేది ఎంత టేస్ట్గా ఉంటుందో ఈ ఆవపిండిని మనం అలా యాడ్ డ్రై రోస్ట్ చేసి యాడ్ చేయడం వల్ల మనకి ఆ టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. సో నేను ఇలా కలుపుకునేటప్పుడు కూడా పైన కొంచెం ఆవపిండిని యాడ్ చేస్తానండి. ఆవపిండిని యాడ్ చేసి కలిపేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే మనకి టెంపుల్లో ప్రసాదం ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అనేది వస్తుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మన tasty tasty temple style pulihora అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.